India కూటమికి వైసీపీ అధినేత ys jagan దగ్గరవుతున్నారా? ఏపీలో నెలకొన్న పరిస్థితులు యావత్ దేశానికి తెలిపే లక్ష్యంతో ఢిల్లీ వేదికగా ఆయన ధర్నాకు పిలుపునివ్వడం వెనుక స్వామి కార్యం, స్వకార్యం రెండు దాగున్నాయా? అసలు ఏపీ మాజీ సీఎం వ్యూహమేంటి? ఇలాంటి ఎత్తుగడలకు కారణమేంటి?
ఆంధ్రప్రదేశ్లో అరాచక పాలన నడుస్తోంది. రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేస్తున్నామంటూ ఇటీవలే వినుకొండ పర్యటనలో చెప్పుకొచ్చారు వైసీపీ అధినేత ys jagan. పల్నాడు జిల్లా వినుకొండలో దారుణ హత్యకు గురైన వైసీపీ కార్యకర్త రషీద్ కుటుంబాన్ని పరామర్శించిన అనంతరం రాజకీయంగా పలు కీలక వ్యాఖ్యలు చేశారు ఏపీ మాజీ cm jagan.
రాష్ట్రంలో జరుగుతూ ఉన్న దాడులు, రాష్ట్రంలో ఉన్న లా అండ్ ఆర్డర్ పరిస్థితులను దేశమంతా కూడా చూసేట్టుగా, దేశమంతా కూడా దీన్ని గమనించి, దేశమంతా కూడా దీన్ని ప్రొటెస్ట్ను వాళ్ళు కూడా ప్రొటెస్ట్ చేసే చేసే విధంగా దీన్ని హైలైట్ చేసే కార్యక్రమం చేస్తాం. ప్రధానమంత్రి గారి అపాయింట్మెంట్ ఇప్పటికే అడగడం జరిగింది. అమిత్ షా గారిని ప్రెసిడెంట్ అపాయింట్మెంట్ కూడా అడగడం కూడా జరుగుతుంది. వీళ్ళందరూ కూడా అపాయింట్మెంట్ ఇస్తే వీళ్ళందరినీ కూడా కలిసి కలిసి వీళ్ళందరికీ కూడా చెప్పే కార్యక్రమం కూడా చేస్తాం.
టీడీపీ కూటమి ప్రభుత్వంపై, తెలుగుదేశం పార్టీ నేతలపై విరుచుకుపడ్డారు జగన్. గత నలభై ఐదు రోజుల్లో ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగాయన్నారు. మూడు వందలకు పైగా హత్యాయత్నాలు జరిగాయన్న ఆయన టీడీపీ నేతల వేధింపులకు ముప్పై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్నారని ఆరోపించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా నశించాయన్నారు. వీటన్నింటినీ అరికట్టాల్సిన పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారని ఫైర్ అయ్యారు. ఏపీలో లా అండ్ ఆర్డర్ పరిరక్షణ కోసం రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేశారు. ఇందుకు అవసరమైన ఆధారాలన్నీ రాష్ట్రపతి, ప్రధాని, కేంద్ర హోంమంత్రిని కలిసి సమర్పిస్తామన్నారు. ఇప్పటికే కేంద్ర పెద్దల అపాయింట్మెంట్ కోరామన్నారు వైసీపీ అధినేత.
ప్రధానమంత్రి అపాయింట్మెంట్ను, హోంమంత్రి అపాయింట్మెంటు, ప్రెసిడెంట్ గారి అపాయింట్మెంటు, వీళ్ళ ముగ్గురు అపాయింట్మెంట్ కూడా అడగడం జరుగుతూ ఉంది. వీళ్ళ ముగ్గురిని కూడా కలిసే కార్యక్రమం కూడా జరుగుతుంది. వాళ్ళ అపాయింట్మెంట్లు ఇస్తే వాళ్ళని కూడా కలిసే కార్యక్రమం జరుగుతుంది. జరిగి వీళ్ళందరినీ కూడా రాష్ట్రంలో జరుగుతూ ఉన్న దిగజారిన పరిస్థితులను ఎక్స్ప్లెయిన్ చేసి రాష్ట్రంలో ప్రెసిడెంట్ రూల్ పెట్టాల్సిన అవసరం ఎంత ఉంది అని చెప్పి కూడా గట్టిగా వాళ్ళ దృష్టికి తీసుకొని పోవడం కూడా జరుగుతుంది.
టీడీపీ దిగజారుడు రాజకీయాలపై పార్టీ తరపున అసెంబ్లీలో, పార్లమెంట్లో నిరసన గళం వినిపిస్తామన్నారు jagan.
Of Hyderabad city disproportionate Debt burden, loss of access to public institutions, loss of national.
రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులను యావత్ దేశానికి తెలిసేలా ఈ నెల ఇరవై నాలుగున వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలతో కలిసి ఢిల్లీలో ధర్నాకు పిలుపునిచ్చారు. ఇంతవరకు బాగానే ఉన్న హస్తిన వేదికగా జగన్ నిరసన కార్యక్రమానికి పిలుపునివ్వడం వెనుక ఆయన వ్యూహం ఏంటన్న దానిపై ఆసక్తికర చర్చ సాగుతోంది. ఇదే సమయంలో పలు కీలక పరిణామాలు ఒకదాని వెంట మరోటి అన్నట్లుగా జరుగుతూ వెళ్లాయి. అందులో ఒకటి కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే జన్మదినం సందర్భంగా వైసీపీ రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి జన్మదిన శుభాకాంక్షలు చెప్పడం. నిజానికి ఇందులో ఏమంత విశేషం లేకపోయినా గతంలో ఎప్పుడూ కాంగ్రెస్ అధ్యక్షుడికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పని విజయసాయిరెడ్డి తొలిసారిగా ఇప్పుడు చెప్పడమే ప్రాధాన్యం సంతరించుకుంది. మరో ముఖ్యమైన పరిణామం ప్రత్యేక హోదా విషయంలో వైసీపీని హస్తం నేతలు మెచ్చుకోవడం. పార్లమెంట్ సమావేశాల ముందు జరిగే ఆల్ పార్టీ మీటింగ్లో వివిధ పార్టీలు తమ డిమాండ్లను వినిపించాయి. ఈ సమయంలోనే బీహార్కు ప్రత్యేక హోదా కోసం గళమెత్తారు ఆ పార్టీ ఎంపీలు. ఏపీ గురించి ప్రస్తావించి రాష్ట్రానికి హోదా ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు వైసీపీ ఎంపీలు. టీడీపీ ఎంపీలు మాత్రం హోదా విషయంలో ఎలాంటి డిమాండ్ చేయలేదు. ఇదే అంశాన్ని హైలైట్ చేస్తూ ట్వీట్ చేశారు కాంగ్రెస్ ఎంపీ జైరాం రమేష్. తెలుగుదేశం పార్టీ ఎంపీలు ప్రత్యేక హోదా కోసం ఎందుకు డిమాండ్ చేయలేదో అర్థం కాలేదంటూ ఆయన ట్వీట్ చేయడమే కాకుండా వైసీపీకి మద్దతుగా మాట్లాడడమే ఇప్పుడు రాజకీయంగా పెద్ద చర్చకు దారితీసింది. ఇలా ఒకదాని వెంట మరోటి అన్నట్లుగా జరిగిన రెండు పరిణామాలు వైసీపీ కాంగ్రెస్ మధ్య బలపడుతున్న దోస్తీకి నిదర్శనమన్న కామెంట్లు పొలిటికల్ సర్కిళ్లలో వినిపిస్తున్నాయి. కేవలం ఇవే కాదు, ఢిల్లీ వేదికగా ధర్నాకు పిలుపునిచ్చిన వైసీపీ హస్తినలో తమకు మద్దతు తెలిపేందుకు వివిధ పార్టీల సాయం కోరాయి. అయితే రాజకీయంగా తటస్థంగా ఉన్న వైసీపీకి ఎన్డీఏ పార్టీలు మద్దతిచ్చే అవకాశం ఏమాత్రం లేదు. ఇలాంటి పరిస్థితుల్లోనే ఇండియా కూటమి పార్టీలు మద్దతివ్వాలంటే వైసీపీ కూడా కూటమిలో చేరాలన్న ప్రతిపాదన చేసినట్లుగా ప్రచారం సాగుతోంది. ఇప్పటికిప్పుడు ఇండియా కూటమి పార్టీల ప్రతిపాదనకు సంబంధించి జగన్ బహిరంగంగా ఒక నిర్ణయం ప్రకటించకపోయినా మెల్లగా ఆ కూటమికి దగ్గరవుతున్నారన్నది మాత్రం వాస్తవం అనే మాట వినిపిస్తోంది. ఇందుకు రాజకీయంగానూ చాలా కారణాలే ఉన్నాయి. ఇటీవలే జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఘోరంగా పరాజయం పాలైంది. శాసనసభలో కేవలం పదకొండు స్థానాలకే పరిమితమైంది. నాలుగు లోక్సభ స్థానాలు మాత్రమే సాధించింది. ఓవైపు ఆంధ్రప్రదేశ్లో అప్పటి వరకు స్నేహం చేసిన బీజేపీ ఇప్పుడు టీడీపీ జనసేనలతో కలిసి కూటమిగా ఏర్పడ్డాయి. ఫలితంగా ఎన్డీఏకు దగ్గర కాలేని పరిస్థితి. అలాగని ఒంటరిగా ప్రయాణం సాగించాలంటే గతంలో తమ పాలనలో జరిగిన కొన్ని అంశాలు వెంటాడుతున్నాయి. ఇవన్నీ ఆలోచించి గత కొన్ని రోజులుగా మాజీ సీఎం జగన్ కాంగ్రెస్ వైపు మెల్లగా అడుగులు వేయడం ప్రారంభించారన్న వాదన బలంగా వినిపిస్తోంది.
ఇందుకు నిదర్శనమా అన్నట్లుగా ఏపీలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పెద్దగా బెంగళూరులోని తన ఇంటికి వెళ్లని జగన్ ఓటమి పాలైన తర్వాత రెండుసార్లు వెళ్లారు. ఈ క్రమంలోనే ఆయన కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్తో చర్చలు జరిపారన్న వార్తలు బయటకొచ్చాయి. పైకి ఇరు పార్టీలు అలాంటిదేమీ లేదని చెప్పినా ఆ తర్వాతి కాలంలో హస్తం నేతల నుంచి వైసీపీ విషయంలో సానుకూల వ్యాఖ్యలు రావడమే ఇందుకు నిదర్శనమన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. పైగా ఆంధ్రప్రదేశ్లో నెలకొన్న పరిస్థితుల కారణంగా రాజకీయంగా వచ్చే ఎన్నికల వరకు నెట్టుకు రావాలంటే ఇండియా కూటమి అండ కావాలన్న ఆలోచనతోనే జగన్ అలా చేశారని చెబుతున్నారు. మొత్తంగా చూస్తే పరిస్థితులన్నీ సానుకూలంగా మారితే అతి త్వరలోనే ఇండియా కూటమిలో జగన్ చేరికపై ఓ ప్రకటన రావచ్చన్న వాదన బలంగా వినిపిస్తోంది.